రుక్మిణి అయితే మనోహర్ జాయిన్ అయిన హాస్పిటల్కి వచ్చి ఏంటి వీడు వల్ల నాకు ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పి రుక్మిణి మనోహర్ రూమ్లోనికి వెళ్తుంది. ఇక మనోహర్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీకు నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను అంటే నువ్వు నా చెయ్యి పట్టుకుంటావా? ఇప్పుడు నీ వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ నాకు, అసలు నిన్ను ఈ భూమి మీద ఉండనిస్తేనే కదా, నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక మనోహర్ అయితే అక్కడే అలాగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక మనోహర్ దగ్గరకు వెళ్ళి మనోహర్ తన నోటికి ఉన్న ఆక్సిజన్ మౌత్ని అయితే పీకేస్తుంది రుక్మిణి. అది జరిగాక మనోహర్ అయితే ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. నువ్వు ఇలానే గిలగిలా కొట్టుకుంటూ చనిపోవడానికే ఇప్పుడు నేను వచ్చింది అని చెప్పి ఆక్సిజన్ మౌత్ని పక్కన పడేసి రుక్మిణి అయితే డోర్ వేసేసి బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళగానే అక్కడైతే రాధ ఉంటుంది. రుక్మిణి అక్కడ ఉన్న రాధను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు ఇది చూసేసిందా ఏంటా, ఇప్పుడు నేనేం చెయ్యాలని చెప్పి రుక్మిణి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక రాధ అయితే కోపంగా రుక్మిణి వైపు చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.